శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం తొమ్మిదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణను తలుచుకొని పురాణం మొదలు పెడదాం. అంబరీష మహారాజుతో నారద మహాముని ఇలా అంటున్నారు. శృతదేవ మహాముని చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత శృతకీర్తి మహారాజు ఇలా అడుగుతున్నారు. ఓ మహాముని, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన హేమాంగదుడు నీటిని దానంగా ఇవ్వకపోవటం వలన మూడుసార్లు పక్షిగా పుట్టి ఆ తర్వాత ఒక ఇంట్లో బల్లిగా పుట్టాల్సి వచ్చింది కదా. పుణ్యములని కలిగించే యజ్ఞాలను, యాగాలను, దానాలను ఎన్నో చేసిన హేమాంగదుడు కర్మ వలన పక్షిగా మూడు జన్మలు ఎత్తాల్సి వచ్చింది. కానీ ఆయన సత్పురుషులను సేవించకపోవటం వలన గ్రద్దగా పుట్టాల్సి వచ్చింది. ఎన్నోసార్లు కుక్కగా కూడా పుట్టారు. నాకు ఇది తగినట్లుగా అనిపించడం లేదు. ఇది సరి అయిన విషయమేనా? హేమాంగద మహారాజు మంచివాళ్ళని పూజించలేదు, కానీ అతడి వల్ల ఎవరికీ ఇబ్బంది కూడా కలగలేదు కదా. అతడు ఎవరినీ ఎప్పుడూ భేదంతో చూడలేదు కదా. ఎవరిని అతడు పీడించలేదు. అయినా అతడికి కుక్కగా పుట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? దీని గురించి వివరంగా చెప్పమని కోరుకున్నారు. ఈ ప్రశ్నని విన్న శృతదేవ మహాముని ఆయనను మెచ్చుకుని ఇలా సమాధానమిస్తున్నారు. రాజా విను, ఈ విషయం పార్వతీదేవికి పరమేశ్వరుడు కైలాస శిఖరంలో చెప్పినది. భగవంతుడు లోకాలన్నిటినీ సృష్టించారు. ఆయన స్థితిలో ఇహలోక శబ్దము, పరలోక శబ్దమని రెండు విధాలుగా ఏర్పరిచారు. ఇహలోక శబ్దం అంటే జలాన్ని దానంగా ఇవ్వటం, అన్నాన్ని దానంగా ఇచ్చి సేవ చేయటం, ఔషధాల్ని ఇచ్చి సేవ చేయటం. ఇహలోక స్థితిని ఈ మూడు రకాలుగా ఏర్పరిచారు. అలాగే పరలోక స్థితికి సాధువులను సేవించటం, శ్రీ మహావిష్ణువుని సేవించటం, ధర్మ మార్గంలో ఎప్పుడూ నడవడం, ఈ మూడు ముఖ్యమైనవి. ఇవి భగవంతుడే ఏర్పరిచారని వేదాలు మనకు చెప్తున్నాయి. ఇంటిలో ఉండి ఆహారాన్ని సిద్ధం చేసుకొని ప్రయాణానికి బయలుదేరితే ఆ ఆహారం ప్రయాణం చేస్తున్నప్పుడు మనకి ఉపయోగపడుతుంది. అలాగే మనం భూమి మీద ఉన్నంతకాలం శ్రీ మహావిష్ణువు సాన్నిధ్యంలో కానీ ధర్మరక్షణకైనా మన జీవితాన్ని ఉపయోగిస్తే చనిపోయాక శ్రీ మహావిష్ణువునే చేరుకోవచ్చు. ఇవి ఇలా ఉపయోగపడతాయి. అతి ప్రాచీనమైన ఈ కథను చెప్తాను, శ్రద్ధగా విను. పార్వతీదేవికి పరమేశ్వరుడు ఇలా చెప్తున్నారు. ఓ పార్వతి, ఈ కథ అన్ని పాపాలని కూడా పోగొడుతుంది. విన్నవారికి ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. చాలా కాలం కిందట దక్ష ప్రజాపతి అపూర్వమైన యజ్ఞాన్ని చేయాలని నిర్ణయించుకున్నారు. అంతకుముందే అతని కూతురైన సతీదేవిని శివునికిచ్చి వివాహం చేశారు. అల్లుడైన శివుణ్ణి యజ్ఞానికి రమ్మని పిలవటానికి కైలాసానికి వచ్చారు. అలా వచ్చిన దక్ష ప్రజాపతిని చూసి దేవతలు, దానవులు, యక్ష కిన్నెరులు అందరూ కూడా లేచి నిలబడ్డారు. అయితే పరమేశ్వరుడైన శివుడు లేచి నిలబడలేదు. ఆయన దేవతలందరికీ కూడా గురువు, వేదములను వివరించే త్రికాల జ్ఞానుడు.
చంద్రుడు, సూర్యుడు, ఇంద్రుడు, అగ్ని, వాయువు వీరందరూ కూడా, సకల దేవతలు కూడా ఆయనకు నిరంతరం సేవ చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ప్రజాపతులలో ఒకడైన దక్ష ప్రజాపతి తనకు పిల్లనిచ్చిన మామగారు, ఆయనని గౌరవించాలి. అయినా సరే ప్రజాపతులను చూసి శివుడు లేచి నిలబడటం మంచిది కాదు. యజమాని సేవకుణ్ణి చూసి లేచి నిలబడకూడదు. భర్త భార్యను చూసి లేచి నిలబడకూడదు. గురువు శిష్యుణ్ణి చూసి లేవకూడదు. ఇది వేదశాస్త్రాలు చెప్తున్నమాట. దక్ష ప్రజాపతి పిల్లనిచ్చిన మామ అవ్వటం వలన ఆయన పూజనీయుడే. కానీ ఇక్కడ పూజలు బంధుత్వాలు అనేదే కాకుండా సర్వోత్తముడైన దేవదేవుడైన శివుడు లేచి నిలబడటం గౌరవం కాదు. శిష్యుణ్ణి చూసి గురువు లేచి నిలబడ్డట్టుగా ఉంటుంది. దానితో ఆ శిష్యుడికి మంచిది కాదు. ఆయుష్, ధనము, కీర్తి అన్నీ కూడా నశించిపోతాయి. కాబట్టి శివుడు తన మామగారైన దక్ష ప్రజాపతి వచ్చినా సరే ఆయనను చూసి లేచి నిలబడలేదు. పరమేశ్వరుడంతటి వాడు ఇలా ఆలోచించాలని అర్థం చేసుకోలేని దక్ష ప్రజాపతి ఎంతో కోపగించారు. తనని చూసి అల్లుడు లేచి నిలబడలేదని ఆయనపై కోపాన్ని తెచ్చుకుని ఉక్రోషంతో శివుడి మీద లేనిపోని మాటలంటం మొదలుపెట్టారు. ఓహో, ఎంత గర్వము ఈ శివుడికి! తనని తాను తెలుసుకోలేకపోతున్నాడు. మామగారు వచ్చినప్పుడు లేచి నిలబడాలనే ఇంగిత జ్ఞానం కూడా లేదా ఇతడికి? ఇతడు ఎంత గొప్పవాడో కదా! ఇతని ఐశ్వర్యం ఎంత గొప్పదో! ఒక ముసలి ఎద్దు ఇతడి ఐశ్వర్యం. కప ఇతడు చేకూర్చే మంగళాలు ఏమి ఉంటాయి? లోకాలన్నీ కూడా శాస్త్రాలు ఏవైనా సరే చర్మాన్ని ధరించటాన్ని అంగీకరించవు. ఇతను చలికి బాధపడుతూ తట్టుకోలేక పవిత్రం కాని ఏనుగు చర్మాన్ని ధరిస్తాడు. ఇతడెప్పుడూ శ్మశానంలో నివసిస్తూ ఉంటాడు. ఇతని అలంకారము సర్పము. ఇవే ఇతని యొక్క ఐశ్వర్యాలు. శివ అనే శబ్దానికి అర్థము నక్క అని. ఆ నక్క తోడేలుని చూసి పారిపోతుంది. ఈ పేరే ఇతని యొక్క ధైర్యాన్ని వివరిస్తోంది. అన్నీ తెలిసినవాడు అని ఇతన్ని అంటూ ఉంటారు. కానీ మామగారు వచ్చినప్పుడు లేచి నుంచొని నమస్కరించాలనే జ్ఞానం కూడా లేని అజ్ఞాని ఇతడు. భూతప్రేత పిశాచాలన్నీ ఇతని చుట్టూ ఉండే పరివారము. ఆ పరివారాన్ని ఎప్పుడూ కూడా ఇతడు ఇతడెప్పుడూ ఆ పరివారంతోనే ఉంటాడు. నారదుడు వచ్చి చెప్పగానే నేను ఇతనికి నా కుమార్తె అయిన సతీదేవినిచ్చి పెళ్లి చేసి తప్పు చేశాను. ధర్మ వ్యతిరేకతగా ఉండే ఇతనికి వివాహం చేసి నేను నా కుమార్తెని చాలా పెద్ద తప్పు చేశాను. నేను ఇతడిని యజ్ఞానికి పిలవను అని ఎంతో కోపంతో అక్కడి నుంచి తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయారు. యజ్ఞవాటికను చేరి దక్ష ప్రజాపతి పురోహితులందరితో కలిసి యజ్ఞమును ప్రారంభించి కూడా పరమేశ్వరుని నిందిస్తూనే ఉన్నాడు. బ్రహ్మ విష్ణువు తప్ప మిగిలిన దేవతలందరూ కూడా ఆ యజ్ఞానికి వచ్చారు. సిద్ధులు, చారణులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, కిన్నరులు వీరందరూ కూడా అక్కడికి వచ్చారు.
పుణ్యాత్మురాలైన సతీదేవి తన తండ్రి చేసే యజ్ఞానికి వెళ్ళాలని అనుకుంది. అక్కడికి వచ్చిన బంధువులందరినీ చూడాలని ఆవిడ అనుకుంది. పరమేశ్వరుడు వద్దని ఎంతగా చెప్పినా సరే తను వెళ్ళాలని నిర్ణయించుకుంది. అప్పుడు పరమేశ్వరుడు, ఓ సతీ, నీ తండ్రి దక్ష ప్రజాపతి ఆ సభలో నన్ను ఎన్నో మాటలు అంటాడు, సహింపలేనట్టుగా ఉంటాయి. అవి నీవు విని తట్టుకోలేవు. నీకక్కడ ప్రమాదం జరుగుతుంది. కాబట్టి నీవక్కడికి వెళ్ళొద్దు. నీ తండ్రి చేసే యజ్ఞానికి నీవు వెళితే నిన్ను కూడా ఎన్నో రకాలుగా అవమానిస్తారు. నేను నిందలన్నీ విని సహించినట్లుగా నీవు సహించలేవు. నీవు అక్కడికి వెళ్ళటం శుభం కాదు. నీవు అక్కడికి వెళ్ళొద్దు అని ఎన్నో రకాలుగా చెప్పినా సరే సతీదేవి వినలేదు. ఒంటరిగా అయినా తన తండ్రి చేసే యజ్ఞానికి వెళ్ళాలని నిర్ణయించుకుంది. దానితో శివుణ్ణి ఒప్పించుకుని శివుని వాహనమైన నందిపై ప్రయాణం మొదలుపెట్టి అక్కడికి చేరుకుంది. పరమేశ్వరుని పరివారమంతా కూడా ఆమె వెంట వచ్చింది. సతీదేవి యజ్ఞశాలకు వెళ్ళి తన పరివారాన్నంతా యజ్ఞానికి బయటే ఉండమని చెప్పి తాను మాత్రం లోపలికి వెళ్ళింది. యజ్ఞశాలలో ప్రవేశించిన తర్వాత సతీదేవి బంధువులెవ్వరూ కూడా తనని పలకరించలేదు. దానిని అంతా గమనించిన సతీదేవి శివుడు చెప్పిన మాటలన్నిటినీ గుర్తు తెచ్చుకొని ముందుకు నడిచింది. తండ్రి, అక్కడున్న సభ్యులు అందరూ కూడా ఆమెను చూస్తూ మౌనంగా ఎవరి పని వారు చేస్తున్నారు. కానీ తనని పలకరించలేదు. దక్షుడు యజ్ఞాన్ని చేస్తూ అందరికీ ఆహుతులను ఇస్తున్నాడు, కానీ రుద్రునికి మాత్రం ఆహుతి ఇవ్వట్లేదు. తండ్రి చేసిన ఈ తప్పుని గమనించిన సతీదేవి వెంటనే కన్నీరుతో తండ్రితో ఇలా అంటోంది. తండ్రి, ఇంత మంచి యజ్ఞాన్ని చేస్తున్నావు, ఈ పని చేయటం మంచిది కాదు. రుద్రుడు ఈ ప్రపంచానికే ప్రభు, అందరికీ లోకకర్త. అటువంటి వానికి హవిస్సును ఆహుతిగా ఇవ్వకపోవటం మంచిది కాదు. ఇది నీకు సర్వ వినాశనం అవుతుంది. అయినా ఈ బుద్ధి అసలు నీకెలా కలిగింది? ఇది నీకు కలిగిన బుద్ధేనా, లేక ఎవరైనా నీతో ఇలా చేయిస్తున్నారా? ఇక్కడ ఇంతమంది ఉన్నారు, అయినా ఈ పని మంచిది కాదని నీతో ఎవ్వరూ చెప్పటం లేదా? సతీదేవి ఇలా మాట్లాడుతూ ఉండగా అక్కడున్న వారందరూ తమలో తాము నవ్వుకుంటూ పరిహాసంగా మాట్లాడుకుంటున్నారు. ఈ విధంగా సభలోని వారందరూ దక్ష ప్రజాపతి చేసిన పనిని సమర్థిస్తూ సతీదేవి గురించి పరిహాసంగా మాట్లాడుతూ చిత్ర విచిత్ర వికార చేష్టలన్నీ చేశారు. విధిరాతకు లోబడిన దక్ష ప్రజాపతి కూడా ఆమెను పరమేశ్వరుణ్ణి ఎన్నో రకాలుగా నిందించారు. రుద్రాణి అయిన సతీదేవి దక్ష ప్రజాపతి మాటలన్నీ విని చాలా కోపగించింది. శివుణ్ణి అన్ని మాటలు నిందించినందుకు, అది తాను విన్నందుకు ప్రాయశ్చిత్తంగా యజ్ఞశాలలోని వారందరూ చూస్తూ ఉండగా యజ్ఞవేదికలోనున్న అగ్నిగుండంలో తన శరీరాన్ని విడిచేసింది. ఆ దృశ్యాన్ని చూసిన వారందరూ కూడా హాహాకారాలు చేశారు. పరమేశ్వరుని పరివారమైన ప్రమథగణాలన్నీ పరుగు పరుగున వెళ్ళి కైలాసంలో ఉన్న శివునికి ఈ విషయాన్నంతా చెప్పారు. ఇక్కడితో వైశాఖ పురాణం తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. పదవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. దక్షయజ్ఞం జరిగిన తర్వాత శివుడు ఎంత కోప్పడ్డాడు, ఈ విషయాలన్నిటి గురించి వచ్చే అధ్యాయంలో మాట్లాడుకుందాం. ఈ అధ్యాయం ఇక్కడితో సంపూర్ణం.
నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది.